ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. Nara Lokesh గారిని వర్కింగ్ ప్రెసిడెంట్గా నియమిస్తున్నారు అని పెద్ద ఎత్తున వార్తలు అయితే సర్క్యులేట్ అవుతున్నాయి. దీనిపైన మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. ఇప్పుడు మనతో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ Appasani Rajesh గారు. నమస్తే సార్. సార్, ఫస్ట్ థింగ్, ఇప్పటి వరకు టీడీపీలో వర్కింగ్ ప్రెసిడెంట్ అనే పోస్టే లేదు. ఇప్పుడు క్రియేట్ చేసి దానికి నారా లోకేష్ గారిని నియమిస్తున్నారు అని వార్తలు వినిపిస్తున్నాయి. నారా లోకేష్ గారు ఆల్రెడీ రాష్ట్ర మంత్రిగా ఉన్నారు. ఇటు పార్టీని అటు పదవిని ఆయన హ్యాండిల్ చేయగల సమర్థత ఆయనలో ఉందంటారా?
ఇప్పుడు ఒక విషయం గుర్తు చేసుకుంటే మనం పంతొమ్మిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ ఒకటో తారీఖు రోజు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయన అయితే రాష్ట్ర ముఖ్యమంత్రిగా లేదు ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా కొనసాగుతున్నారు గత మూడు దశాబ్దాలుగా. అదే సందర్భంలో తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా కూడా వారే కొనసాగుతూ ఉన్నారు. మరి రెండు బాధ్యతల్ని సమన్వయం చేసుకుంటూ వారు నిర్వహించగలుగుతున్నారు కదా. ఇక్కడ ఒక అంశం గుర్తు చేసుకోవాలి. పంతొ పంతొమ్మిది వందల తొంభై ఐదులో వారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా అలాగే పార్టీ అధ్యక్షుడిగా పదవి బాధ్యతలు చేపట్టే నాటికి వారికి నలభై ఐదు సంవత్సరాల వయసు. అంటే చంద్రబాబు నాయుడు గారికి అప్పటికే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి శాసనసభ్యుడిగా, మంత్రిగా, అలాగే పార్టీ నిర్మాణంలో పార్టీ గ్రామ కమిటీ నుంచి రాష్ట్ర కమిటీ వరకు తెలుగుదేశం పార్టీని వ్యవస్థీకృతంగా ఒక స్ట్రక్చరల్ రూపం తీసుకురావడంలో వారు బా కీలక పాత్ర పోషించారు.
ఓకే
తెలుగుదేశం పార్టీ అంతర్గత వ్యవహారాల్లో చాలా అనుభవము, పరిజ్ఞానం వారికి అప్పటికే ఉంది. అయినా సరే నలభై సంవత్సరాల వయసులో రాష్ట్ర ముఖ్యమంత్రిగా, పార్టీ అధ్యక్షుడిగా బాధ్యతలు తీసుకొని మూడు దశాబ్దాల పాటు సక్సెస్ఫుల్గా వారు ఆ పదవుల నిర్వహణ కొనసాగిస్తూ వస్తున్నారు. మధ్యలో ముఖ్యమంత్రి పదవి కొన్నాళ్ళు కోల్పోయి ప్రతిపక్ష పాత్రకి పరిమితం అయ్యారు. కానీ పార్టీ అధ్యక్షుడిగా మాత్రం గత మూడు దశాబ్దాలుగా వారే కొనసాగుతూ ఉన్నారు.
ఓకే
ఇటువంటి పరిస్థితుల్లో లోకేష్ మంత్రిగా, పార్టీ అధ్యక్షుడిగా బాధ్యతలు నిర్వహించలేరా అని చెప్పిన ప్రశ్న ఉత్పన్నం కావడానికి ఆస్కారం లేదు. ఇవాళ ఒకవేళ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా దానికి బాధ్యతలు ఇవ్వాలి అని చెప్పని మహానాడు సందర్భంగా పార్టీ కనుక ఒక విధానపరమైన నిర్ణయం తీసుకుంటే అటు రాష్ట్ర IT and HRD మినిస్టర్గా, ఇటు పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా కూడా తను చాలా సమర్థతతోటి ఆ విధులను నిర్వహించగలుగుతాడు.
ఓకే.
ఎందుకంటే ఇవాళ తను జాతీయ ప్రధాన కార్యదర్శిగా కొనసాగుతూ ఉన్నారు. గత మూడు టెన్యూర్స్గా తనే జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. ఇటు జాతీయ ప్రధాన కార్యదర్శిగాను అటు రాష్ట్ర మంత్రిగా రెండు వేల పదిహేడు పంతొమ్మిదికి మధ్యలో కూడా ఆ రోజు Panchayati Raj and Panchayati Raj rural development and I T minister చాలా అద్భుతమైన పనితీరు తను కనపరచడం జరిగింది. తన హయాంలోనే ఎన్ఆర్ఈజీసీ మ్యాచింగ్ తోటి ఎస్సీ సప్లైన్ ఫండ్స్ తోటి లింకప్ చేసి ఇరవై ఐదు వేల కిలోమీటర్ల సీసీ రోడ్ ఫార్మేషన్స్ గ్రామీణ ప్రాంతాల్లో వేయగలిగారు.
ఓకే.
కొన్ని వందల మేజర్ పంచాయతీలకి చరిత్రలోనే మొట్టమొదటిసారిగా అండర్గ్రౌండ్ డ్రైనేజ్ వ్యవస్థని క్రియేట్ చేయగలిగారు. కేంద్ర ప్రభుత్వం నుంచి కొన్ని వందల అవార్డులని స్క్రోచ్ అవార్డ్స్ అంటారు, స్కోచ్ అవార్డ్స్, స్క్రోచ్ అవార్డ్స్ ఉంటుంది, వాటిని పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్కి తీసుకురాగలిగారు. అంటే పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ పొందటానికి ఆ రోజు మంత్రిగా తాను ముందుండి నడిపించడం జరిగింది. అదే సందర్భంలో ఇవాళ గత కొన్నాళ్ళుగా చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ నాలుగోసారి రాష్ట్ర ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టారు. ఒక ప్రత్యేక పరిస్థితుల్లో రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారి పట్ల మొగ్గు చూపిన రాష్ట్ర ప్రజలు ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పాలన చూసిన తర్వాత రాష్ట్రాన్ని ఆర్థికంగాను అభివృద్ధి పరంగాను విధ్వంసానికి జగన్మోహన్ రెడ్డి గారు బాధ్యుడు అయ్యారు అని చెప్పని మొన్నటి ఎన్నికల్లో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎన్డీఏ కూటమికి అధికారం కట్టబెట్టి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎంపిక చేసుకోవడం జరిగింది. ఇక్కడ గమనించుకుంటే ఇవాళ దక్షిణాదిలో ఇరుగు పొరుగునున్న మిగిలిన రాష్ట్రాలు తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, ఈ మూడు రాష్ట్రాల సరసన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పోల్చి చూసినప్పుడు పారిశ్రామికీకరణ పరంగా కానీ, జీవన ప్రమాణాల పరంగా కానీ, అలాగే పర్ క్యాపిటల్ ఇన్కమ్ పరంగా కానీ చూసుకున్నప్పుడు అట్టడుగు స్థాయిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉంది. అదే సందర్భంలో జిఎస్డిపిలో రాష్ట్ర అప్పుల ప్రపోర్షన్ చూసుకున్నా కూడా రాష్ట్రం ఆర్థికంగా కొనారిల్లే స్థితిలో ఉంది. ఇటువంటి స్టేజ్లో ఈ విధ్వంసం నుంచి రాష్ట్రాన్ని కాపాడగలగా కాపాడగలిగే సామర్థ్యం చంద్రబాబు నాయుడు గారికి ఉంది అని చెప్పని ప్రజలు నమ్మి ఆయనకు అధికారం కట్టబెట్టారు. ఇక్కడ ముఖ్యమంత్రిగా ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేయాల్సిన బాధ్యత చంద్రబాబు నాయుడు గారి మీద ఉంది.
ఎస్.
తనకున్న పూర్తి శక్తియుక్తుల్ని రాష్ట్ర అభివృద్ధిని మళ్ళీ తిరిగి రా అంటే విధ్వంసానికి గురైన రాష్ట్రాన్ని తిరిగి పునర్నిర్మాణం చేయాలి, వ్యవస్థను గాడిలో పెట్టాలి, ఆర్థిక వ్యవస్థను చక్కదిద్దాలి, పారిశ్రామికీకరణ పెంచాలి, లక్షలాదిగా నిరుద్యోగులుగా ఉన్న యువతకు ఉపాధి కల్పన జరగాలి, తద్వారా మార్కెట్ పొటెన్షియాలిటీ పెరగాలి, గవర్నమెంట్కి ట్యాక్స్ రెవెన్యూస్ పెరగాలి. ఇన్ని వ్యవహారాలని సమన్వయం చేసుకోవాల్సిన బాధ్యత పాలకుడిగా చంద్రబాబు నాయుడు గారి మీద ఉంది. ఆయన గతం నుంచి కూడా రాష్ట్ర ముఖ్యమంత్రిగా, పార్టీ అధ్యక్షుడిగా సమన్వయంతో పనిచేస్తున్నది వాస్తవమే. కానీ ఈరోజు ఆయన కూడా మొన్న ఏప్రిల్ ఇరవై తారీఖుకి సరిగ్గా ఈ రోజుకి నెల క్రితం డెబ్బై సంవత్సరాలు పూర్తి చేసుకున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో డెఫినెట్గా ఆయనకున్న పూర్తి శక్తి సామర్థ్యాలని రాష్ట్ర అభివృద్ధి మీద కేంద్రీకరించాల్సిన నేపథ్యంలో పార్టీని సమన్వయం చేసుకునే శక్తి సామర్థ్యాలు ఉన్న లోకేష్కి పార్టీ బాధ్యతలు అప్పజెప్పాలి అనేది పార్టీ శ్రేణుల నుంచి కూడా ఆ డిమాండ్ వ్యక్తమవుతూ ఉంది. నేను కూడా గతంలో కొన్ని వీడియోలు అదే డిమాండ్ చేయటం జరిగింది. చంద్రబాబు నాయుడు గారిని ఇంకా కొన్నాళ్ళు ఆయన శక్తి సామర్థ్యాలతోటి ఈ రాష్ట్రాన్ని పరిపాలించడానికి ఆయన కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ రాష్ట్ర భవిష్యత్తు, ప్రజల భవిష్యత్తు, యువత భవిష్యత్తు పాలకుడుగా చంద్రబాబు నాయుడు గారి భుజస్కంధాల మీద ప్రజలు మోపిన నేపథ్యంలో ఆయన తన శక్తి సామర్థ్యాల మేరకు పని చేయగలగాలి అని అంటే పార్టీ సమన్వయ బాధ్యత అయినా ఆయన నుంచి లోకేష్ హ్యాండిల్ చేసుకోగలిగితే కొంత చంద్రబాబు నాయుడు గారికి వర్క్లోడ్ పరంగా కొంత రిలీఫ్ ఇచ్చినట్టు ఉంది. ఈ దృష్ట్యా చూసినప్పుడు లోకేష్ చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిగా వారు ముఖ్యమంత్రిగా అలాగే పార్టీ అధ్యక్షుడిగా రెండు బాధ్యతలని సమన్వయం చేసుకుంటూ ఆ బాధ్యతలు స్వీకరించినాడు. వారికి నలభై ఐదు సంవత్సరాల వయసు. ఇవాళ లోకేష్ మొన్న నలభై రెండు సంవత్సరాల నుండి నలభై మూడులోకి అడుగుపెట్టడం జరిగింది. ఉన్నత విద్యావంతుడు. అలాగే రెండు వేల తొమ్మిది నుంచి పార్టీ కార్యకలాపాల్లో తన క్రియాశీలకంగా పాల్గొనడం కూడా జరుగుతూ ఉంది. మూడు దఫాలుగా జాతీయ ప్రధాన కార్యదర్శిగా, ముఖ్యంగా రెండు వేల ఇరవై మూడు జనవరి ఇరవై ఏడో తారీఖు మొదలుపెట్టిన యువగళం పాదయాత్ర నుంచి సమాజానికి తనను తాను రుజువు చేసుకున్నాడు, పరిచయం చేసుకున్నాడు. సమాజాన్ని తను కూడా క్లోజ్గా అబ్జర్వ్ చేసి సమాజంలో ఉన్న ఆర్థిక అసమానతల గురించి, ప్రజల జీవన ప్రమాణాల గురించి, ప్రజల ఆకాంక్షల గురించి, గ్రామీణ ప్రాంత ప్రజల జీవన స్థితిగతుల గురించి కూడా తను కూడా అవగాహన చేసుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలో తన ఏజ్ దృష్ట్యా చూసుకున్న, తను సంపాదించిన ఈ వన్ అండ్ హాఫ్ డెకేడ్ ఈ ఎక్స్పీరియన్స్ అండ్ ఎక్స్పర్టైజ్ నేపథ్యంలో చూసుకున్నా కూడా అటు పార్టీ బాధ్యతల్ని సమన్వయం చేయగలిగే పరిజ్ఞానం తను ఆల్రెడీ సంతరించుకున్నాడు. అదే సందర్భంలో పార్టీ శ్రేణుల నుంచి కూడా తనకి ఆ విధమైన యాక్సెప్టెన్స్ తాను సంపాదించుకున్నాడు. ఏదో చంద్రబాబు నాయుడు గారు అబ్బాయి కాబట్టి బలవంతాన పార్టీ మీద రుద్దేలాగా కాకుండా, ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓటమి చెందిన తర్వాత పార్టీ క్రైసిస్లో ఉన్నప్పుడు, పార్టీ శ్రేణులు కష్టాలు ఎదుర్కొంటూ ఉన్నప్పుడు, ఆందోళన చెందుతూ ఉన్నప్పుడు అటువంటి శ్రేణులకు అండగా నిలబడి, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో శ్రేణులు డిమోరలైజ్ అవ్వకుండా వారిని వెన్నంటి వారికి ధైర్యం చెప్తూ, అదే సందర్భంలో యువగళం పాదయాత్ర సందర్భంగా తానే ముందుండి ఆ ప్రభుత్వాన్ని ఢీకొట్టిన తీరు నేపథ్యంలో మొన్నటి ఎన్నికల్లో తాను సాధించిన విజయం, అలాగే మంత్రిగా ఇవాళ తన పనితీరు, అలాగే కార్యకర్తల నుంచి ఏదైనా సంక్షోభ పరిస్థితులు ఎదుర్కొంటున్నాము, మాకు సహాయం కావాలి అని చెప్పని ట్విట్టర్ ద్వారా ఒక చిన్న సందేశాన్ని తనకు పంపిస్తే తను, తన సిబ్బంది, తన కార్యాలయం స్పందించే తీరు, వీటన్నిటి నేపథ్యంలో పార్టీ శ్రేణుల నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారికి అసలు సిసలు వారసుడిగా లోకేష్ని శ్రేణులు యాక్సెప్ట్ చేస్తూ ఉన్నాయి. ఇటువంటి సందర్భంలో లోకేష్కి వర్కింగ్ ప్రెసిడెంట్ ఇవ్వాలి అనే నిర్ణయం సముచితమైనది. నా ఉద్దేశం అయితే వర్కింగ్ ప్రెసిడెంటే అవసరంలా, పూర్తి స్థాయి అధ్యక్ష బాధ్యతలు నారా లోకేష్కి ఇవ్వాలి అనేది నేను గతంలోనే డిమాండ్ చేశా, ఇప్పుడు కూడా ఆ పార్టీకి సూచిస్తూ ఉన్నా. ఆ విధమైన నిర్ణయాలు తీసుకున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీద పార్టీ నిర్వహణకు సంబంధించిన కొంత భారాన్ని తగ్గించినప్పుడు వారి వయసు రీత్యా వారి పూర్తి శక్తి సామర్థ్యాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రిగా రాష్ట్ర పాలన మీద కేంద్రీకరించగలుగుతారు.
Right, thank you sir.